శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు యేసు ప్రభు వారు. మన కొరకు ఆయన శిలువ మీద ప్రాణం పెట్టారు. ఆయన నమ్మిన వారందరికీ ఉచితంగా రక్షణ ఇస్తున్నారు. ఆ ప్రేమ గల యేసు ప్రభు వారు త్వరలో వస్తున్నారు రెండోసారి ఈ లోకానికి. ఆయన నమ్మిన వారందరినీ కూడా పరలోకం తీసుకువెళ్తారు. ఆ ప్రేమ గల యేసు ప్రభు నామం పేరిట మిమ్మల్ని అందరినీ కూడా మన కడవరి కాలం కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, మనము దానియేలు గ్రంథంలోని ప్రవచనాల్ని మనం ధ్యానిస్తున్నాం. ప్రాముఖ్యంగా దానియేలు గ్రంథంలో ఉన్న ఏడవ అధ్యాయంలో ఉన్న అనేకమైన విషయాలు మనం ధ్యానించాం. ఇప్పటికీ తొమ్మిది ఎపిసోడ్లు అయిపోయాయి. ఇది పదవ ఎపిసోడు. ఇది నాన్న దేవుడు అందరికీ తీర్పు తీర్చును. దేవుడు అందరికీ తీర్పు తీర్చును. ఆ విషయం గురించి దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిది, పది, పదకొండు వచనాలు, మూడు వచనాల్ని మనం ధ్యానం చేయబోతున్నాం ఈ దినాన్న. ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని మీరు ప్రేమించి దానియేలు గ్రంథంలోని ప్రవచనాల్ని ధ్యానించడానికి దానిలో ఉన్న ఆధ్యాత్మిక విషయాలు మేము గ్రహించి దాని ద్వారా మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని ఆశీర్వదించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి సహకరిస్తున్న వారందరినీ కూడా ప్రత్యేకంగా దీవించవలసిందని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, గత ఎపిసోడ్లో మనం తొమ్మిదవ ఎపిసోడ్లో చిన్న కొమ్ము మనకు చాలా ప్రమాదం అనే విషయాలు మనం బైబిల్ గ్రంథం నుంచి ధ్యానించాం. చిన్న కొమ్ము ఒక రాజ్యానికి సాదృశ్యం. ఈ దినాన్న ఆ చిన్న కొమ్ము రాజ్యం చేసిన ఆ అక్రమాలు, ఆ చిన్న కొమ్ము రాజ్యం దాని యొక్క పాలకులు పలికిన దేవునికి విరుద్ధమైన ఆ యొక్క పలుకులు, దేవునికి విరుద్ధంగా వారు చేసిన శాసనాలు, వాటిని బట్టి దేవుడు ఆ చిన్న కొమ్ముకు, ఆ చిన్న కొమ్ము రాజ్యానికి అనగా దాని యొక్క పాలకులకు, దానితో పాటు ఎవరైతే దేవునికి, ఆయన వాక్యానికి, ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవించారో వారందరికీ కూడా తీర్పు తీరుస్తారు అనే విషయాన్ని మనం ధ్యానించబోతున్నాం ఇది నాన్న. దాని గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వరకు ఉన్న వాక్య భాగాన్ని మీరు ప్రార్థన పూర్వకంగా చదవండి. అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకుంటున్నాం. దానిలో దేవుని యొక్క తీర్పును ఎవ్వరూ కూడా దాటవేయలేరు. దేవుని యొక్క తీర్పు నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈ లోకంలో అనేక మంది వారికున్న డబ్బును బట్టి, వారికున్న రాజకీయ అండదండలను బట్టి, వారికున్న పలుకుబడిని బట్టి ఎన్ని దారుణాలు వారు చేసినప్పటికీ వారు ఆ యొక్క న్యాయ తీర్పు నుంచి తప్పించుకుంటున్నారు. వారికి శిక్ష పడటం లేదు. వారు చక్కగా వారు సమాజంలో ఏ తప్పు చేయనట్లుగానే సమాజంలో కొనసాగిపోతున్నారు. అనేక సందర్భాల్లో కొంతమంది అమాయకులు వారు జైల్లోకి వెళ్తున్నారు. కొన్ని సందర్భాల్లో అమాయకులైన వారిని పట్టుకుని తీసుకెళ్లి జైల్లో వేస్తున్నారు. నిజమైన నేరాలు చేసిన వారు వారు తప్పించుకుంటున్నారు ఈ లోకంలో. కానీ దేవుని యొక్క తీర్పు నుంచి ఎవ్వరు ఎంతటి బలవంతులైనా, ఎంతటి పాలకులైనా, ఎంతటి పలుకుబడి గలవారైనప్పటికీ ఈ లోకంలో వారు తప్పించుకోలేరు. సామాన్యులు కానీ ఘనులు కానీ ఎవ్వరూ తప్పించుకోలేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై మూడో వచనం మనం గమనించినట్లయితే దేవుడు అందరికీ కూడా తీర్పు తీరుస్తారు. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనం, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు మంచివారికి చెడ్డవారికి కూడా తీర్పు తీరుస్తారు. నీతిమంతులకి అనీతిమంతులకి కూడా తీర్పు తీరుస్తారు. ఏ రీతిగా తీర్పు తీరుస్తారు అనగా మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రతి వ్యక్తి స్త్రీ అయినా పురుషుడైనా వాని వాని క్రియలు చొప్పున దేవుడు తీర్పు తీరుస్తారు. కనుక మనము చేసే ప్రతి క్రియ కూడా దేవుడు ఖచ్చితంగా తీర్పులోనికి తెస్తారు. కనుక నేను రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయం పన్నెండు వచనం గమనించినట్లయితే ప్రతి వ్యక్తి కూడా ఒక దినాన్న దేవునికి లెక్క అప్పగించుకోవాలా. మన యొక్క జీవిత కాలంలో మనం చేసిన ప్రతి క్రియ, అది మంచిదే గాని చెడ్డదే గాని, ప్రతి క్రియకు మనము దేవుని సన్నిధిలో లెక్క అప్పగించుకోవాలి. దేవుడు న్యాయాధిపతి ఈ విశ్వంతటికి కూడా. ఆయన న్యాయ తీర్పు నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. కనుకనే ఈ యొక్క చిన్న కొమ్ము రాజ్యము, దానికి మానవుల్లాగా కన్నులున్నాయి, మానవుల్లాగా దానికి ఒక నోరున్నది. ఆ యొక్క నోటితో దేవునికి విరుద్ధంగా గర్వపు మాటలు మాట్లాడినట్లుగా దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం గమనించాం గత ఎపిసోడ్లో. ఒకవేళ మీరు ఆ ఎపిసోడ్ మిస్ అయినట్లయితే, ఆ కార్యక్రమాన్ని చూడలేకపోయినట్లయితే తప్పకుండా నా యూట్యూబ్లో Professor Sharath Babu నా యూట్యూబ్, దానిలో మీరు చూడవచ్చు ఎన్నిసార్లు అయినప్పటికీ. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం గమనించినట్లయితే దానియేలు గారు ఈ యొక్క చిన్న కొమ్ము పలికిన ఆ యొక్క డంబపు మాటలు, గర్వపు మాటలు, దేవునికి విరుద్ధమైన మాటలు ఆశ్చర్యపోయి దర్శనంలోనే దానియేలు గారు ఆ చిన్న కొమ్ము పలికిన ఆ గర్వపు మాటలు, డంబపు మాటలు, దేవునికి విరుద్ధమైన మాటలు విన్నప్పుడు ఆయనకు ఆశ్చర్యం కలిగింది. ఆయన ఈ యొక్క చిన్న కొమ్ము రాజ్యానికి, అనగా దాని యొక్క పాలకులకు, ఈ మాటలు పలికిన వారికి దేవుడు ఏదైనా శిక్ష వేస్తారా అన్నట్లుగా ఆయన ఆకాశం వైపు, పరలోకం వైపు చూడగా దానియేలు గారు కనిపించింది ఏమిటంటే సింహాసనములు వేయబడెను. ఈ మాటను మనం గుర్తించాలి. సింహాసనములు అన్నారు, ఇది బహువచనం, ఇంగ్లీష్లో థ్రోన్స్ అన్నారు. కాను తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క సింహాసనం. కనుక సింహాసనములు వేయబడెను.
దేనికి సింహాసనాలు? తీర్పు తీర్చటానికి, తీర్పు తీర్చడానికి. ఆ దర్శనంలో దానియేలు గారు గమనించినప్పుడు దేవుడు తెల్లని వస్త్రాలు, హిమములాగా తెల్లగా ఉన్నవి, ఇంగ్లీష్లో స్నో అంటున్నాం, స్నో వైట్ అంటున్నాం, తెల్లగా ఉన్నవి ఆయన ధరించిన వస్త్రాలు. ఈ విషయాన్ని కూడా మనం నేర్చుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఎప్పుడు దేవదూతలు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు తెల్లని వస్త్రాలనే ధరించారు. పరలోకంలో కూడా ప్రకటన గ్రంథంలో అనేక మార్లు మనం గమనించాము, తెల్లని వస్త్రాలు వేసుకుని నిలబడ్డారు సింహాసనం ముందు. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో. కనుక పరలోకం వెళ్ళిన తర్వాత మనం అందరం కూడా ఆ యొక్క తెల్లని వస్త్రాలనే ధరిస్తాం. దేనికి తెల్లని వస్త్రాలు సాదృశ్యం? దేవుని యొక్క నీతికి సాదృశ్యం. ఈ లోకంలో కొంతమంది విశ్వాసులు తెల్లని వస్త్రాలు ధరిస్తున్నారు. ఈ లోకంలో తెల్లని వస్త్రాలు ధరించినప్పటికీ మనకి హృదయశుద్ధి లేకపోయినట్లయితే, మన హృదయంలో అనేకమైన కల్మషాలు ఉన్నట్లయితే తెల్లని వస్త్రాలు ధరించినా ఉపయోగం లేదు. దేవుడు దేవదూతలు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలతోనే ప్రత్యక్షమయ్యారు. ఎవరికి ప్రత్యక్షమైనప్పటికీ మానవులకి, పాత నిబంధన కానీ క్రొత్త నిబంధనలో కానీ. దానితో పాటు ఈ సింహాసనం మీద కూర్చున్న వారు ఆయన యొక్క తల వెంట్రుకలు తెల్లగా గొర్రెబొచ్చులాగా ఉన్నాయి. మనందరికీ తెలిసిన రీతిగా ఇస్రాయేల్ దేశంలో ఉన్న గొర్రెలు సాధారణంగా అన్ని కూడా తెల్లని గొర్రెలు, తెల్లని బొచ్చు గల గొర్రెలు. కనుక ఆయన యొక్క తల ఆ విధంగా గొర్రె బొచ్చుతో పోల్చారు. దీనిని అదునుగా తీసుకుని తర్జుమాకారులు మన భాషలో ఏమని తర్జుమా చేశారంటే, ఒక మహావృద్ధుడు సింహాసనం మీద కూర్చున్నారని చెప్పబడ్డాది. అది సరి అయిన తర్జుమా కాదు. దేవుడు ఎన్ని కోట్ల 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 సంవత్సరాలు జీవించినప్పటికీ ఆయన వృద్ధుడు అవ్వడు, ఆయన ముసలివాడు కాడు. అలాగే అదే రీతిగా దేవదూతలు కూడా కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు. వారు కూడా పెద్ద వయసు వచ్చి ముసలితనం రాదు వారికి. అదే రీతిగా ప్రభు రెండో రాకడ తర్వాత విశ్వాసులమైన మనందరం కూడా పరలోకం వెళ్ళినప్పుడు ఆ యొక్క పరలోకంలో మనకి కూడా ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు జీవించినప్పటికీ మనకి ముసలితనం రాదు. కానీ తర్జుమాకారులు ఈయన యొక్క తల వెంట్రుకలు తెల్లగా ఉన్నవని వారు చదివినప్పుడు ఆయన మహావృద్ధుడని తర్జుమా చేశారు. మహావృద్ధుడనే తర్జుమా సరే అని తర్జుమా కాదు. మూల భాషలో చూసినట్లయితే అది దేవుని యొక్క నీతిని తెలియచేయటానికి వాడిన ఆ యొక్క మాట అన్నమాట. తొంభై ఆరో కీర్తన పదమూడవ వచనం, తొంభై ఆరో కీర్తన పదమూడవ వచనం మనం గమనించినట్లయితే దేవుడు ఈ యొక్క ప్రపంచం అంతటిని కూడా ఆయన నీతితో తీర్పు తీరుస్తారు. ఈ లోకంలో ఉన్న ఎటువంటి న్యాయాధిపతి అయినప్పటికీ వారు నీతివంతమైన పాలన, నీతివంతమైన తీర్పు అన్నిసార్లు చేయలేకపోతారు. కారణం అనేకమైన ఒత్తిళ్లు ఉంటున్నాయి వారికి, రాజకీయ ఒత్తిళ్ళు. కనుక ఎంత నీతివంతమైన తీర్పు తీర్చాలనుకున్నప్పటికీ ఏదో పొరపాటు చేయవలసి వస్తుంది వారికి ఉన్న ఒత్తిడిని బట్టి. అయితే దేవుడు ఆయనకి ఏ విధమైన ఒత్తిళ్ళు లేవు కనుక ఆయన ఖచ్చితంగా నీతివంతమైన తీర్పునే తీరుస్తారు. ఆయన సింహాసనం గురించి కూడా దానియేలు గారు వివరణ ఇచ్చారు దర్శనంలో చూచి. ఆయన యొక్క సింహాసనం అగ్ని జ్వాలల్లాగా ప్రకాశిస్తుంది. ఆయన ముందు అగ్ని ఒక ప్రవాహంలాగా ప్రవహిస్తుందని చెప్పబడ్డది. అది దేవుని యొక్క మహిమను దానియేలు గారు మానవ మాటల్లో అగ్ని ప్రవాహంతో పోల్చారు. అది దేవుని యొక్క మహిమ అన్నమాట. ఆ వెలుగు, ఆయన యొక్క సింహాసనం కూడా మహిమతో నిండి ఉన్నది. ఈ విషయాన్ని మనం గమనించాలా. మరొక విషయాన్ని కూడా మనం గమనించాలి ప్రియ సోదరి సోదరులారా. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదవ వచనం గమనించినట్లయితే వేలకు వేలు, పదివేలకు పదివేలు ఆయనకు పరిచారకులుండిరి అని చెప్పబడ్డది. అయితే మన యొక్క భాషలో తర్జుమా చేసినప్పుడు దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదవ వచనం కూడా బలహీనమైన తర్జుమాలాగా కనిపిస్తుంది. దీనివలన మూల భాషలో ఆ విధంగా లేదు. వేలకు వేలు ఆయనకు పరిచారకులుండిరి, కోట్లాది మంది మనుషులు ఆయన ముందు నిలబడి ఉన్నారని చెప్పబడ్డది. కోట్లాది మంది మనుషులు, మనుషులనే మాటే ప్రస్తావన లేదు ఇక్కడ. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదవ వచనం మూల భాషలో చూసినట్లయితే మానవుల యొక్క ప్రస్తావన లేనే లేదు. ఇంగ్లీష్లో చూసినట్లయితే thousands and thousands and ten thousands and ten thousands అన్నారు. అనగా వేలుకు వేలు, పదివేలకు పదివేలు అని తర్జుమా చేయాల. వీరిక్కడ వేలకు వేలు పరిచారకులుండిరి, కోట్లాది మంది మనుషులు ఆయన దగ్గర నిలబడ్డారని చెప్పబడ్డది. అది తర్జుమా వారి యొక్క ఊహ తప్ప సరైన తర్జుమా కాదు. ఈ విషయాన్ని కూడా మనం గమనించాల. కనుక ఈ యొక్క పదాలు వేలకు వేలు, పదివేలకు పదివేలు అనే ఆ యొక్క మాటలు ఎప్పుడు కూడా మానవులకు వాడలేదు, దేవదూతలకే వాడారు. ఉదాహరణకు ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో అక్కడ కూడా వేలకు వేలు, పదివేలకు పదివేలు, thousands and thousands and ten thousands and ten thousands అన్నారు ఇంగ్లీష్లో. కనుక దీనిని మానవులకు మనం వర్తింపకూడదు. వీరు దేవదూతలు నిలబడి ఉన్నారు. ఎక్కడ? ఆ పరలోకంలో జరిగే తీర్పు, పరలోకంలో జరిగే తీర్పు. అప్పుడు తీర్పు ప్రారంభమైంది. దేని నుంచి తీర్పు తీరుస్తున్నారు? పరలోకంలో గ్రంథములు తెరవబడెను.
పరలోక గ్రంథములు తెరవబడిను. దానియేలు గ్రంథం ఏడు అధ్యాయం పదో వచనంలో గ్రంథాలు తెరవబడ్డాయి. కనుక దేవుడు ఈ యొక్క తీర్పును ప్రతి వ్యక్తి తన యొక్క క్రియలను బట్టి పరలోకపు గ్రంథాల్లో వ్రాయబడిన విషయాల్ని ఆధారం చేసుకుని వారికి తీర్పు తీరుస్తారు. వారికి చెడు ప్రవర్తన ఉన్నట్లయితే దానికి ఆయన శిక్ష వేస్తారు. కనుక దేవుని యొక్క శిక్ష నుంచి, దేవుని యొక్క తీర్పు నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. దీన్ని ఇంగ్లీష్లో ఇన్వెస్టిగేటివ్ జడ్జిమెంట్ అంటున్నారు బైబిల్ పండితులు. దాన్నే మన భాషలో నేను దర్యాప్తు తీర్పు అని తర్జుమా చేస్తున్నాను. దర్యాప్తు తీర్పు మనందరికీ తెలిసినట్లుగా ఆదాము అవ్వ దేవుడు తినొద్దన్న పండుని తిన్నప్పుడు దేవుడు ఏం చేశారు? ఆయనకు తెలియక కాదు, వీరేం చేశారు? విశ్వంలో ఆయన ఎక్కడున్నప్పటికీ, విశ్వంలో ఎక్కడ ఏ వ్యక్తి ఏమి చేసినప్పటికీ దేవునికి వెంటనే తెలిసిపోతుంది. ఆయనకు మరుగైనది ఏదీ లేదు. ఆయనకి తెలిసిపోయింది వెంటనే, వీరు నేను తినవద్దన్న ఆ పండును తిన్నారని. కానీ ఆయన ఏదేను తోటలోనికి వచ్చి వారిని ప్రశ్నించారు, అనగా వారిని దర్యాప్తు చేశారు. ఆదికాండం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆదామా నీవెక్కడున్నావు? దేవునికి తెలియక కాదు వారు ఎక్కడ దాక్కున్నారు, కానీ వారిని ఆయన ప్రశ్నించి వారిని దర్యాప్తు చేశారు. ఏం చేశావు నువ్వు అవ్వ, నువ్వేం చేశావు అని దర్యాప్తు చేశారు. అదే రీతిగా కయీను తన సొంత తమ్ముణ్ణి హత్య చేసినప్పుడు దేవుడికి తెలియక కాదు, దేవుడు అడిగారు కయ్యోన్ని, కయీను నీ యొక్క తమ్ముడు ఏబేలు ఎక్కడున్నాడు అనగా ఆయన ప్రశ్నించడం ద్వారా దేవుడు ఆ యొక్క దర్యాప్తు చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అంటాం మనం. ఈ విషయాలు ఆదికాండం నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం గమనిస్తున్నాం. దేవుడు కయ్యోనును ప్రశ్నించారు. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోవాలా. ఎప్పుడు కూడా దేవుడు దర్యాప్తు జరపకుండా వారి మీదకి శిక్ష పంపించరు. ఖచ్చితంగా ముందు దర్యాప్తు చేసి, అనగా ఇన్వెస్టిగేషన్ చేసి అప్పుడు వారికి శిక్ష పంపిస్తారు. అదే రీతిగా సొదొమ గొమొర్రా పట్టణానికి, పాపంతో నిండిపోయిన పట్టణాలు ఈ రెండు కూడా, పాపంతో నిండిపోయిన నగరాలు సొదొమ గొమొర్రా నగరాలు. ఈ ఆధ్యాత్మిక పాఠాన్ని కూడా నేర్చుకోవాలి. మన యొక్క నగరాలు, పట్టణాలు, మన గ్రామాలు కూడా సొదొమ గొమొర్రాల కంటే కూడా ఇంకా ఘోరమైన పాపపు స్థితిలోకి వెళ్ళిపోతున్నాయి. ఈ విషయాన్ని మనం గుర్తించాలా. ఘోరమైన ఆ యొక్క పాపపు స్థితిలో ఉన్నవి. కనుక దేవుడు ఇద్దరు దేవదూతలు మనుషుల రూపంలో పంపించారు ఆ దర్యాప్తు చేయటానికి, ఇన్వెస్టిగేషన్ చేయటానికి. దేవునికి తెలియక కాదు, కానీ ఆయన తీర్పు ఎంతో పారదర్శకంగా ఉంటుందన్నమాట. ట్రాన్స్పరెన్సీ అంటున్నాం ఇంగ్లీష్లో మనం. ఈ విషయాలు మనం ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో చదువుతున్నాం. కనుక ప్రియ సోదరి సోదరులారా, దేవుడు ఆయన యొక్క తీర్పును తీరుస్తున్నారు.
కనుకనే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాలు గమనించినట్లయితే దానిలో రాజుగారు తనకు ఉన్న ఒకే ఒక కుమారునికి వివాహం జరిపించడానికి ఆహ్వానం ఇచ్చారు. ఆహ్వానం అందుకున్న ఘనులు, ఆ యొక్క ప్రాముఖ్యులు ఎవ్వరు కూడా రాలేదు. అప్పుడు ఆ యొక్క వీధుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న పేదవారిని, భిక్షగాల్ని వాడిని పిలవమన్నారు. పిలవగానే వెంటనే వచ్చేశారు వారు. వారికి ఒక ప్రత్యేకమైన పెండ్లి వస్త్రం, క్రొత్త వస్త్రం ఉచితంగా ఇచ్చారు. అప్పుడు అది వేసుకుని వెళ్ళమన్నారు. పెండ్లి విందు ప్రారంభం కాకముందే ఆ యొక్క రాజుగారు ఆ యొక్క పెండ్లి ఆ హాల్లోకి వచ్చి, పెండ్లి విందు జరిగే హాల్లోకి వచ్చి ప్రతి వారిని కూడా నిశితంగా పరిశీలించారు. ఒక్క వ్యక్తి ఆ పెండ్లి వస్త్రం లేకుండా వెళ్ళాడు. ఆ పెండ్లి వస్త్రం తనకు అందక కాదు సుమా, లేకపోయినట్లయితే చెప్పాలా, అయ్యా ఇది ఉపమానమే, కానీ ఈ విషయాలు మనం ఒకసారి లోతుగా ఆలోచించినట్లయితే, రాజుగారు నాకు మరి నేను ఆలస్యంగా వచ్చానని అప్పటికి ఈ వస్త్రాలన్నీ కూడా అయిపోయాయి, నాకు అందలేదని చెప్పాల. అయితే ఆ వ్యక్తి ధరించలేదు కనుక ఆ పెండ్లి వస్త్రాన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టేశారు ఆ వ్యక్తిని. కనుక దీన్ని బట్టి మనం తెలుసుకుంటున్నది ఏంటంటే, ఈ రెండవ రాకడ ముందు, పరలోకం తీసుకువెళ్ళక ముందు దేవుడు ఖచ్చితంగా ఆయన తీర్పును తీరుస్తున్నారు.
దీనినే దర్యాప్తు తీర్పు అంటున్నాం.
లేకపోతే ఇన్వెస్టిగేటివ్ జడ్జ్మెంట్ అంటున్నాం ఇంగ్లీష్లో. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ విషయాలు మనం గుర్తించాలా. కనుక ఈ యొక్క తీర్పు ఎవరికి ఉంటుందంటే ప్రతి వారికి కూడా ఉంటుంది, నీతిమంతులైనా అనీతిమంతులైనా. అయితే ఒక విషయాన్ని కూడా మనం గమనించాలి. అదేమిటంటే ఈ తీర్పు ఎవరితో ప్రారంభం అవుతుందంటే ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనాన్ని గమనించినట్లయితే ఈ యొక్క తీర్పు దేవుని యొక్క ఇంట, అనగా దేవుని నమ్ముకున్న వారితో ప్రారంభం అవుతుంది. మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, మొదటి పేతురు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో తీర్పు మన వద్ద ప్రారంభమైనట్లయితే మన యొక్క పరిస్థితి ఎలా ఉంటుందని పేతురు గారు ప్రశ్నిస్తున్నారు. నిజమే, ప్రభు నమ్ముకున్నాం, ఆయన వాక్యం తెలుసు, ఆయన ఆజ్ఞలు తెలుసు, కనుక మన యొక్క జీవితాలు ఎలాగున్నాయో ఆయన ఖచ్చితంగా ఆయన తీర్పు తీరుస్తారు. ఆయన నమ్ముకున్నామని ఆయన్ని మనల్ని విడిచిపెట్టేయట్లేదు. ప్రతి వారికి కూడా తీర్పు ఉంటుంది, వాని వాని క్రియలు చొప్పున, వాని వాని క్రియలు చొప్పున. కనుక ప్రియ సోదరి సోదరులారా, దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఈ యొక్క తొమ్మిది పది వచనాల్లో జరపబడుతున్న ఆ యొక్క తీర్పు, వారు తీర్పు తీర్చి ఎవరికి తీర్పు తీర్చారు, దేనికి తీర్పు తీర్చారంటే పదకొండవ వచనం, దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో ఆ యొక్క డంబపు మాటలు, గర్వపు మాటలు మాట్లాడిన ఆ చిన్న కొమ్ము రాజ్యము, ఆ చిన్న కొమ్ము పాలకులకు, ఆ చిన్న కొమ్ముకు సాదృశ్యంగా ఉన్న ఆ పాలకులకు వారు మాట్లాడిన మాటలను బట్టి, వారు చేసిన క్రియలను బట్టి, వారు చేసిన శాసనాలను బట్టి వారికి తీర్పు తీర్చబడి శిక్ష కూడా విధించబడింది. శిక్ష కూడా విధించబడింది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం గమనించినట్లయితే పన్నెండవ వచనాన్ని, ఆ యొక్క చిన్న కొమ్ము రాజ్యాన్ని అంతం చేసేసి దాన్ని అగ్నిలో దహించినట్లుగా మనం గమనిస్తున్నాం, చదువుతున్నాం. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఖచ్చితంగా మనము నేర్చుకుంటున్న ఆధ్యాత్మిక సత్యం, మనం చేసే ప్రతి క్రియ మన జీవితంలో ఒక రోజున దేవుడు లెక్క అడుగుతారు. దేవునికి మనం జవాబు ఇవ్వాలి. కనుకనే చూడండి, ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం పద్నాలుగవ వచనం, ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం చేసిన ప్రతి క్రియ అది మంచిదే గాని చెడ్డదే గాని అది తీర్పులోనికి, విమర్శలోనికి వస్తాది. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనం బహిరంగంగా చేసిన పనులైనా రహస్యంగా చేసిన పనులైనా, సాధారణంగా మానవులుగా ఏదైనా మనం పొరపాటు చేయాలంటే, తప్పు చేయాలంటే, పాపం చేయాలంటే రహస్యంగా చేస్తాం వాటిల్ని. ఆ రహస్యంగా చేసినవి కూడా తీర్పులోనికి వస్తాయి. మానవులకు ఏ మానవునికి కంటికి కనపడని ఆ రహస్య క్రియలు కూడా, ఆ రహస్యపు మాటలు కూడా, ఆ రహస్యపు పాపపు ఆలోచనలు కూడా దేవుని సన్నిధిలో తీర్పులోనికి వస్తాయి. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనం ఏ క్రియ చేసినప్పటికీ దేవుని సన్నిధిలో ఒక దినాన లెక్క అప్పగించాల. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ విషయాన్ని మనం గమనించాం. కనుక మనం చేసే ఆ ప్రతిక్రియ మంచిదైనప్పటికీ చెడ్డదైనప్పటికీ ఆ పరలోకపు గ్రంథాల్లో లిఖించబడుతున్నవి. ఆ పరలోకపు గ్రంథాల్లో ఇవన్నీ కూడా వ్రాయబడుతున్నాయి. ఎవరు రాస్తారు పరలోకపు గ్రంథాల్ని? తప్పకుండా దేవదూతలు. దేవదూతలు ఆయన యొక్క పరిచారకులు. కనుక మనం చేసే ప్రతీది కూడా అక్కడ దేవదూతలు ఒక వీడియోలాగా రికార్డింగ్ చేసి వాటిని అక్కడ పెడుతున్నారు. కనుక పరలోకపు గ్రంథాలు మనకు తెలిసినవి రెండు గ్రంథాలు. ఒకటి జీవ గ్రంథం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఐదవ వచనంలో జీవ గ్రంథం గురించి చెప్పబడ్డది. అయితే జీవ గ్రంథంలో మన పేరు ఎప్పుడు ఎక్కుతుంది? జీవ గ్రంథంలో మన పేరు ఎప్పుడు వ్రాయబడుతుంది అంటే ప్రభువును మనం నమ్ముకొని బాప్తీసం తీసుకున్న దినాన్న మన పేరు జీవ గ్రంథంలో వ్రాయబడుతుంది. అప్పటి నుంచి మనము వాక్యపు వెలుగులో నడుస్తూ దేవుని యొక్క పది ఆజ్ఞల వెలుగులో మనం జీవించినట్లయితే మన పేర్లు జీవ గ్రంథంలో ఉంటవి. మనం చేసిన ప్రతి తప్పును పాపాన్ని కూడా ఒప్పుకున్నట్లయితే ఆ ఒప్పుకున్న పాపాన్ని కూడా జీవగ్రంథంలో రాస్తారు. పలానా సమయంలో ఈ వ్యక్తి పాపం చేశారు, ఈ వ్యక్తి పశ్చాత్తాపడ్డారు కనుక ఆ పాపాన్ని క్షమించారని వ్రాయబడుతుంది.
కనుక ప్రియ సోదరి సోదరులారా, మరి ఒక గ్రంథం జ్ఞాపకార్థ గ్రంథం, మలాఖీ గ్రంథం మూడు అధ్యాయం పదహారు వచనంలో జ్ఞాపకార్థ గ్రంథంలో మనం చేసే ప్రతి మంచి క్రియ, మనం ఏ మంచి క్రియ చేసినప్పటికీ మన సంఘం పట్ల, దేవుని పట్ల, మన యొక్క తోటి సమాజం పట్ల, మన తోటి సమాజంలో ఉన్న వ్యక్తుల పట్ల మనం ఏ మంచి క్రియ చేసినప్పటికీ, ఉదాహరణకు ఇలాంటి మండు వేసవిలో కాస్త చల్లని మంచినీళ్ళు ఇచ్చామనుకోండి ఎవరికైనా సరే, మనకు తెలియని వారైనా సరే ఆ మంచి క్రియ చేసినట్లయితే ఆ మంచి క్రియ కూడా జ్ఞాపకార్థ గ్రంథంలోకి లిఖించబడుతుంది. కనుక మనం ఏ మంచి క్రియ చేసినప్పటికీ మన జీవితంలో ఇతరులకి ఏ సహాయం చేసినప్పటికీ, దేవుని నిమిత్తం సువార్త ప్రకటించినప్పటికీ, దేవుని కొరకు ఏ మంచి కార్యం చేసినప్పటికీ, మానవుల పట్ల ఏ మంచి కార్యాలు మనం చేసినప్పటికీ అవన్నీ కూడా ఈ యొక్క జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయబడతాయి. అయితే ఈ యొక్క న్యాయ తీర్పులో మన తరపున వాదించేవారు, మన తరపున ఈ యొక్క హెవెన్లీ కోర్ట్ అంటున్నాం మనం, ఎవరు మనకు సహాయం చేస్తారు? యేసు ప్రభువారు. యేసు ప్రభువారు మన యొక్క సహోదరుడైన. కనుక మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, మన పాపాలు ఒప్పుకున్నట్లయితే మన ప్రతి పాపాన్ని కూడా ఆయన క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మన పాపాలు క్షమిస్తారు. ఎలాంటి పాపమైనా, ఎన్ని పాపాలు అయినప్పటికీ మనం పశ్చాత్తాపడాలా, ఇక దానిని చేయకుండా ఉండాలా. అప్పుడు దేవుడు, అప్పుడు యేసు ప్రభు వారు మన పాపాలన్నీ కూడా ఆయన పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరిస్తారు. దాని ద్వారా మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో మీరు పాపం చేసినట్లయితే ఏ విషయంలో కూడా దిగులు పడవద్దు, కాను మన తరపున పరలోకంలో మనకి ఒక ప్లీడర్ గారు ఉన్నారు, ఒక న్యాయవాది గారు ఉన్నారు. మన తెలుగు మన యొక్క భాషలో తర్జుమా ఉత్తరవాది అన్నారు. ఉత్తరవాది అంటే మనకు అంతగా మనకు అవగాహన లేదు. మన తరపున ఆ యొక్క న్యాయవాది యేసు ప్రభువారు మన తరపున వాదిస్తారు. అనగా ఈ వ్యక్తి నా కుమారుడు, ఈ వ్యక్తి నా కుమార్తె, ఈ పాపాలు పశ్చాత్తాపడ్డది ఈ వ్యక్తి, కనుక నేను క్షమిస్తున్నాను, నా పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరిస్తున్నానని మన తరపున ఆయన పరలోకపు తీర్పులో చెప్తారు. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనము మన యొక్క జీవితాలు, మనం ఎప్పుడైతే పాపాలు ఒప్పుకుంటున్నామో మన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. మన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఆశీర్వదిస్తారు. కనుకనే ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పన్నెండు వచనాన్ని ఒక్కసారి గమనించండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పన్నెండు వచనం గమనించినట్లయితే, నేను ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ప్రతి వానికి ఇవ్వటానికి, వాని వాని క్రియలు చెప్పున వారికి జీతం ఇవ్వటానికి నేను త్వరగా వస్తున్నానని ప్రభు చెప్తున్నారు. అనగా మనం చేసే ప్రతి క్రియ, మనం చేసే ప్రతి క్రియను బట్టి ఆయన మనకు జీతం ఇస్తారు. అనగా ఆ ప్రతి క్రియ కూడా మనం చేసే మంచి క్రియలు కానీ చెడ్డ క్రియలు కానీ ఆయన యొక్క సన్నిధిలో తీర్పులోనికి వస్తాయి. ఆయన తీర్పు తీరుస్తారు. తీర్పు తీర్చి ఎవరికి ఏ జీతం ఇవ్వాలి అనగా మంచి క్రియలు చేసి ఆయన వాక్యపు వెలుగులో, ఆయన ఆజ్ఞల వెలుగులో ఎవరైతే జీవిస్తారో వారికి పరలోక రాజ్యం, వారిని పరలోకం తీసుకువెళ్తారు. ఎవరైతే ఆ విధంగా జీవించరో, వాక్యపు వెలుగులో ఆజ్ఞల వెలుగులో జీవించకుండా వారి ఇష్టానుసారంగా పాపపు జీవితాలు జీవిస్తారో వారికి ఖచ్చితంగా శిక్ష వేయబడుతుంది. ఏ శిక్ష? అగ్ని శిక్ష. దాన్ని మనం నరకం అంటున్నాం. కనుక ఈ యొక్క చిన్న కొమ్ము రాజ్యము, దాని యొక్క పాలకులు చేసిన ఆ యొక్క అక్రమాలు దారుణాలను బట్టి దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో శిక్ష వేయబడ్డది. అగ్ని శిక్ష అనగా ఆ యొక్క నరక శిక్ష వేసి దాన్ని సమూలంగా నాశనం చేయబడ్డదని చెప్పబడ్డది. అది ఇంకా జరగలేదు. రెండవ రాకడ తర్వాత వెయ్యేళ్ల పాలన తర్వాత జరుగుతుంది. ఎవరెవరైతే దేవునికి లోబడకుండా వారి ఇష్టానుసారంగా జీవించారో వారందరికీ కూడా ఈ చిన్న కొమ్ము రాజ్య పాలకులకు, వారందరినీ కూడా ప్రోత్సహించిన సాతానుకు, సాతాను అనుచరులకు, ప్రతి వారికి కూడా శిక్ష వేయబడి వారిని నరకంలో ప్రభు దహించి వేస్తారని ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మనం గమనిస్తున్నాం. కనుక ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క న్యాయ తీర్పు, దాని నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేము. వారు ఏ తరంలో జీవించినా ఎవరైనా సరే ఖచ్చితంగా స్త్రీలైనా పురుషులైనా, పేదవారైనా గొప్పవారైనా, చదువుకున్నా చదువుకోలేక చదువు ఉన్నా చదువు లేకపోయినప్పటికీ ప్రతి వారు కూడా వాని వాని క్రియలు చొప్పున దేవుని యొక్క తీర్పులో వారు దేవుడిచ్చే జీతాన్ని పొందాలి. మంచివారు, మంచిగా జీవించిన వారు దేవుని యొక్క రాజ్య వారసులు అవుతారు, కలకాలం ఆయనతో ఉంటారు. దేవునికి లోబడకుండా వారి ఇష్టానుసారంగా జీవించిన వారు ఆ అగ్నిలో ఆహుతి అయిపోవాల. కనుక ప్రియ సోదరి సోదరులారా, దేవుడు ఈ తీర్పును తీర్చడానికి కూడా ఎంతో ప్రేమ కృపను మన పట్ల చూపిస్తున్నారు. కనుకనే ముందుగానే ఈ విషయాలు మనకు బయలుపరుస్తున్నారు. కనుక మనము దేవుని యొక్క మహా తీర్పులో, ఆ న్యాయ తీర్పు, దేవుని యొక్క న్యాయ తీర్పులో ఒక దినాన్ని మనందరం కూడా ఆయనకి లెక్క చెప్పాలా. కనుక మనం మన యొక్క జీవితకాలం అంతా కూడా మనం చేసే పనులు, మనం ఆలోచించే ఆలోచనలు, మనం చేసే నిర్ణయాలు ప్రతిదీ కూడా ఆయన వాక్యపు వెలుగులో ఆయనకు లోబడి చేసినట్లయితే మనకి ఏ విధమైన కీడు కలిగే తీర్పు రాదు, మనకు వ్యతిరేకమైన తీర్పు రాదు, మనకు అనుకూలమైన తీర్పు. అనగా ఈ లోకంలో మనం పాపులమైనప్పటికీ ఆయన యొక్క రక్తంలో పరిశుద్ధపరచబడి ఆయన నమ్ముకున్నాం కనుక మనకి మన పాపాలన్నీ కూడా క్షమించి మనకు నిత్య రాజ్యం ఇస్తారు. ఆయన రాజ్యంలో మన యొక్క జీవితాలు ఏ విధంగా కొనసాగుతాయి అనే విషయాన్ని వచ్చే ఎపిసోడ్లో, పదకొండవ ఎపిసోడ్లో మనం నేర్చుకోబోతున్నాం, దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనము మన కుటుంబాలు దేవుని యొక్క ఘోరమైన ఆ యొక్క దేవుని యొక్క తీర్పులో ఆ శిక్షణ పొందకుండా, ఆ నరకాగ్నిలో శిక్షణ పొందకుండా ఉండాలంటే ప్రభువు నమ్ముకుని ఆయనకి యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవిస్తూ ఆయన వాక్యపు వెలుగులో, ఆయన పదయాజ్ఞల వెలుగులో జీవించాల. అలా జీవించినట్లయితే అట్టి వారికి ఖచ్చితంగా మంచి తీర్పు అనగా పరలోకం మనకు ప్రాప్తిస్తుంది. అది నీకు కావాలని ఆశించినట్లయితే నాతో ఏకీభవించండి, ప్రార్థించి ఈ యొక్క పదవ ఎపిసోడ్ని ముగిస్తాను. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ తీర్పును ఎవ్వరు కూడా తప్పించుకోలేరు ప్రభువా. మా పట్ల మీరు ఇంత ప్రేమ చూపి నిన్ను ఎవరైతే నమ్ముకు మిమ్మల్ని ఎవరైతే నమ్ముతున్నారో మేము మా పాపాలు ఒప్పుకున్నప్పుడు మమ్మల్ని క్షమిస్తూ మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని ఈ లోకంలో నిలబెట్టుచు మా పేర్లు ఆ తీర్పులో, మా పేర్లు పరలోకపు కోర్టులో ఉన్న తీర్పులో వచ్చినప్పుడు మా తరపున మీరు న్యాయాధిపతిగా మా తరపున వాదిస్తారని మేము నేర్చుకున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్న వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని ఆశీర్వదించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి ఎవరైతే సహకరిస్తున్న వారందరూ కూడా ప్రత్యేకంగా దీవించవలసిందని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే పరిచర్య ముందు కొనసాగటానికి తెర మీద వచ్చే నంబర్కు నన్ను సంప్రదించండి. ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. మనకు ప్రార్థనా బృందం ఉన్నది. ప్రతి సాయంత్రం కూడా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అనేకమైన జవాబులు ఇస్తున్నారు. మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చే కార్యక్రమంలో దేవుని నమ్మిన వారు ఏ రీతిగా దీవించబడతారు, ఆయన యొక్క పాలనలో ఆ తీర్పులో ఏ విధమైన మంచి తీర్పు వరకు వస్తుందో అనే విషయాలు మనం నేర్చుకోబోతున్నాం పదకొండవ ఎపిసోడ్లో. God bless you. ప్రభు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించుగాక.